A C stadium walkers association ఆధ్వర్యంలో పదహారవ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం అందించిన దాతలు కీర్తిశేషులు దద్దోలు వెంకయ్య జ్ఞాపకార్థం కుమారుడు దద్దోలు రమణయ్య సహకారం, మరో వ్యక్తి కీర్తిశేషులు కిలారి వెంకటస్వామి నాయుడు వారి జ్ఞాపకార్థం కుమారులు వారి కుటుంబ సభ్యులతో సహకారంతో క్రీడాకారులకు వెయ్యి మంది పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రెండు వందల మూడు డిస్ట్రిక్ట్ గవర్నర్ శ్రీ పెద్ది శివరాం ప్రసాద్ పాల్గొనడం జరిగింది. వాకర్స్ అసోసియేషన్ సభ్యులు అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్ వారందరికీ కండువ కప్పి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, ఏసీ స్టేడియం సభ్యులు కనకట్ల రఘురాం ముదిరాజ్, అడ్వకేట్ రంగారావు, దద్దోలు రమణయ్య, దాసరి అనంత రామారావు, ఎలక్ట్రిక్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు, కిలారి శ్రీనివాస్ నాయుడు, శేషగిరిరావు, ఏకోళ్ళు రాఘవరెడ్డి తదితరులు వాకర్స్ అసోసియేషన్ ఏసీ స్టేడియం సభ్యులు పాల్గొని పదహారో రోజు పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. అనంతరం అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ అతిథులు మీడియాతో మాట్లాడారు.
దానికి తోడు దాన్ని దాతృత్వం చేయాలని ఒక మనసు ఉండాలి. ఆ మనసు ఇంపార్టెంట్. డబ్బున్నా డబ్బు లేకున్నా మనసు ఉన్న ఉన్న వాళ్ళే దాతృత్వం చేయగలరు. అలాంటి దాతృత్వం చేసిన ఇవాళ పెద్దలకు అందరికీ నా శిరస్సు వహించి వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఈ పిల్లలందరూ కూడా చక్కగా గేమ్స్ ఆడుకొని ఈ వన్ మంత్ వీళ్ళకి ఈ వన్ మంత్ రెస్ట్ అండి. అదర్వైజ్ ఇక ప్రతి సంవత్సరం మొత్తం ఇవాళ పరిస్థితులు ఎలా ఉంటే బ్రతకడమే పని. స్కూళ్ళకి వెళితే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు పిల్లలు. ఈ వన్ మంత్ మాత్రం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ఈ గ్రౌండ్ లో ఆడుకుంటూ ఉంటారు. అలాంటి పిల్లలకు ప్రతిరోజు పౌష్టికాహారం అందిస్తూ మా ఈ సుబ్బారెడ్డి గారు స్టేడియం వాకర్ అసోసియేషన్ సభ్యులు ఎంతో వారికి సేవ చేస్తున్నారు. ఈ సేవలు ఇంటర్నేషనల్ లో గుర్తించి వారిని సత్కరించవలసిందిగా ఇంటర్నేషనల్ సభ్యులు కూడా నేను ఈ సభా వేదిక మనం చేస్తున్నాను.
శ్రీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ,
మన పిల్లలు రెండు నిమిషాల్లో
ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లందరికీ కూడా నా అభినందనలు. నా పేరు శివరాం ప్రసాద్ పెద్ది, గుంటూరు నుంచి ఈ international secretary international secretary sorry international దీనికి గవర్నర్గా నేను దీనికి హాజరయ్యాను. వీరు నిన్న నన్ను తప్పకుండా దీనికి రావాలని ఆహ్వానించారు. వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి వీళ్ళు ఇవాళ నెల్లూరు రావడం జరిగింది. సో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని నా కళ్ళారా చూశాను. ఎందుకంటే ఇలాంటి మా ప్రదేశంలో చాలా తక్కువగా జరుగుతుంటాయి, దాతలు తక్కువగా ఉంటూ ఉంటారు. నెల్లూరులో దాతృత్వానికి ఇదే తక్కువ లేదు, పోటీ పడుతుంటారు దాతృత్వానికి. మేము ఇస్తాం మేము ఇస్తామని పోటీ పడుతుంటారు. సో దానికి ప్రతి దాత కూడా ఈ వేదిక సందర్భంగా నా అభినందనలు తెలుపుతున్నాను. తప్పకుండా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు చేస్తున్నారని విన్నాను. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఇరవై ఐదు సంవత్సరాలు విధివిధిగా చేయడం అంటే అంత ఈజీ కాదు. సో వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ మా మా ఆర్సీ ఎంవి రెడ్డి గారికి మరియు మా నెక్స్ట్ గవర్నర్ బలరాం నాయుడు గారికి కూడా అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you all.
A C Subbareddy stadium walkers association తరఫున గత ఇరవై సంవత్సరాలుగా శిక్షణ పొందుతున్న క్రీడాకారులకి పౌష్టికాహారం అందజేస్తున్నారు. ముఖ్యంగా వంద మందితో స్టార్ట్ చేసి ఈరోజు వెయ్యి మందికి ఇవ్వగలుగుతున్నామంటే దాతల సహాయ సహకారాలు ఎంతో చక్కగా జరుగుతూ ఉంది. ఇక్కడికి విచ్చేసిన శివరాం ప్రసాద్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మెంబర్స్ అందరూ కూడా ఈ యొక్క సమ్మర్ క్యాంప్ సమ్మర్ క్యాంప్ వచ్చినటువంటి విద్యార్థులు, పిల్ల యొక్క వేరే వాళ్ళందరికీ కూడా పౌష్టికాహారం పదహారు రోజుల నుంచి అందిస్తున్నారు. అలాగే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇది నిర్విఘ్నంగా జరుగుతుంది.
ఫోటో ఎవరైనా తీసుకోమన్నా ఫోటో తీసుకో.
ఈ యొక్క అసోసియేషన్ని మనం అభినందించాల్సిన విషయము.
మీ మీ ఫోన్ ఇవ్వండి, మీ ఫోన్ ఇవ్వండి.
ఎటువంటి ఇది లేకుండా ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్నారు. ఈ యొక్క స్టేడియంకి వచ్చినటువంటి ఆటలు ఆడుకుని వెళ్ళే పిల్లలకి పౌష్టికాహారం అనేది ఇవ్వటం అనేది ఒక మంచి పరిణామం అది. అలాగే ఈ యొక్క అసోసియేషన్ వాళ్ళు ప్రతి మంత్ కూడా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తూ ఇక్కడ ఏదైతే వాక్ వాకింగ్ చేయడానికి వచ్చి ఉన్నారో వాళ్ళందరికీ కూడా హెల్త్ అవేర్నెస్ అంటే క్రియేట్ చేస్తూ దానికి ఆ విధంగా వాకర్స్కి ఉపయోగపడుతూ ఉన్నారు. ఈరోజు యొక్క ఈ యొక్క పౌష్టికాహార యొక్క దాతలైనటువంటి దద్దోలు రమణయ్య గౌడ్ గారు, అలాగే కిలారి స్వర్గీయ కిలారి వెంకటస్వామి వాళ్ళ బాబు వరుణ్ తేజ, అలాగే తిరుపతి నాయుడు వాళ్ళ కుమారుడు జగదీశ్వర్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించినటువంటి ఆహ్వానించినందుకు ఈ యొక్క అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.